అందరికీ షాలోమ్, ప్రైజ్ the lord. రాత్రికాల వాక్య ధ్యానము మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. చూడండి, ఇక్కడ యేసు ప్రభు సముద్ర తీరమున ఒక దోణిలో కూర్చొని ఉదయం నుండి సాయంత్రం వరకు పరలోక రాజ్యమును గూర్చిన ఉపమాన కూర్చి ఉపమాన రీతిగా అందరికీ బోధిస్తూ ఉన్నారు. నాలుగో అధ్యాయం అంతా మనం చూసినట్లయితే నాలుగు ఉపమానములు ఉదయం నుండి సాయంత్రం వరకు యేసయ్య బోధించినట్లుగా ఇక్కడ మనం వాక్యములో చూస్తూ ఉన్నాము. బోధించిన తరువాత సాయంకాలము శిష్యులతో అద్దరికి వెళ్దామని చెప్పినప్పుడు శిష్యులు యేసు ప్రభు కోసం చిన్న దోణిను ఏర్పాటు చేసి ఆయన అందులో ఎక్కించిన ఎక్కించారు. అలసిపోయిన రోజంతా వాక్య పరిచర్య చేసి అలసిపోయినటువంటి యేసు ప్రభు పడవలో, ఆ దోణిలో, ఆ చిన్న దోణిలో అమరమున తలగడ మీద తల వాల్చుకొని నిద్రిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆ చిన్న దోణిలో వాళ్ళు వెళ్తూ ఉన్న సమయంలో ఒక పెద్ద తుఫాను రావడము జరిగింది. ఎందుకు పెద్ద తుఫాను వచ్చిందంటే, ఏసయ్య ఆ దరికి వెళ్తే ఆ దరిన ఉన్నటువంటి గెరాసేన్ల దేశంలో సేన అను దెయ్యములు పట్టినటువంటి వానికి విడుదల కలుగుతుంది కాబట్టి ఆ విడుదల కలగకుండా ఆటంకపరచడానికే ఈ పెద్ద తుఫాను వచ్చినట్లు మనము గ్రహించుకోవచ్చు. అయితే ఏసయ్య ఆ పెద్ద తుఫాను శిష్యులు కంగారు పడుతూ ఉన్నారు. ఎందుకంటే తమతో ఉన్నది సృష్టికర్త సర్వాంతర్యామి అని వాళ్ళు గ్రహించలేకపోయారు. కంగారు పడుతూ ఏసయ్యను లేపినప్పుడు యేసు ప్రభు గద్దించగానే ఆ పెద్ద తుఫాను ఆగిపోయింది. చూడండి, అదే అధికారాన్ని యేసు ప్రభు గద్దించగానే అంత పెద్ద గాలి సముద్రము యేసయ్యకు లోబడినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అదే అధికారాన్ని దేవుడు మనకు కూడా ఇచ్చారండి. ఎంత పెద్ద సమస్యలు మనకి ఎదురైనా అధికారముతోటి యేసయ్య నామములో మనం గద్దించినప్పుడు ఆ సమస్యలన్నీ మన పాదాల క్రిందకు తప్పకుండా వస్తాయి. ఆ సమస్యలు మన పాదాల క్రిందకు వచ్చినప్పుడు ఆ సమస్యలన్నిటినీ తొక్కుకుంటూ వెళ్లిపోవడమే నిజ క్రైస్తవుని యొక్క లక్షణం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen. Shalom. Praise the Lord. God bless you all.